తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Right, చాలా మంది రైతులు ఏంటంటే వంకాయలు పండిస్తూ ఉంటారు, వంకాయ తోట వేస్తూ ఉంటారు. అయితే ఒకే రకమైనటువంటి వంకాయని వేస్తారు. బట్ వంకాయలలో కూడా చాలా రకాలు ఉంటాయి. నల్ల వంకాయ ఉంటుంది, తెల్ల వంకాయ ఉంటుంది, లేదంటే పింక్ కలర్లో ఉంటుంది. వంకాయలలో రౌండ్గా ఉండేటివి ఉంటాయి, కొన్ని పొడుగ్గా ఉండేటివి ఉంటాయి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వంకాయలు చాలా రకాలు ఉంటాయి. బట్ వంకాయలలో మనం పండించేది ఏంటి, బేసిక్గా ఒకే రకమైనటువంటి వంకాయ తోటలు వేస్తూ ఉంటాం. ఈ ఒకే రకమైనటువంటి వంకాయ తోట వేసినప్పుడు మనం మార్కెట్కి తీసుకెళ్ళిన నేపథ్యంలో చాలా వరకు ఏమవుతుంది అంటే అక్కడ కస్టమర్ వచ్చినప్పుడు నాకు తెల్ల వంకాయ కావాలంటాడు, ఇంకో నల్ల వంకాయ కావాలంటాడు. ఒకే దగ్గర ఎన్ని రకాల వంకాయనైనా పండియొచ్చు అనేది రంగాప్రసాద్ గారు నిరూపించారు. సో ఆయన ఫామ్లోనే ఉన్నాం, ఆయన కూడా వ్యవసాయ క్షేత్రంలోనే ఏదో పని చేసుకుంటూ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. ఇక్కడ ఒకసారి మనం చూస్తే నాకు చాలా రకాల వంకాయలు కనబడుతూ ఉన్నాయి. ఇది ఒక డిఫరెంట్ వంకాయ కనబడుతుంది నాకు. అసలు యాక్చువల్ అయితే ఇది రౌండ్గా ఇది తెల్ల వంకాయలలో కనబడుతుంది. అంటే లైక్ ఇక్కడ కనబడుతుంది కదా, ఈ తెల్ల వంకాయలలో ఈ షేప్ కనబడుతుంది. దాదాపు ఈ పింక్ కలర్కి సంబంధించిన అన్ని కూడా మనకు పొడుగు వంకాయలు, అంటే పొడుగ్గా కనిపిస్తూ ఉంటాయి. లేదంటే ఇదే షేప్లో మనకు నల్ల వంకాయలు కూడా కొంత రౌండ్గా కనిపిస్తూ ఉంటాయి. సో వంకాయలలో కూడా చాలా రకాల వంకాయలు ఒకే దగ్గర చేస్తూ ఉన్నారు రంగప్రసాద్ గారు. సో మనం రంగప్రసాద్ గారు హాయ్ అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. ఆ!
మీ ఫామ్ దగ్గరకు వస్తే ప్రతిసారి నేను ఒక కొత్త విషయం తెలుసుకుంటా.
<chuckles>
ఈసారి కూడా ఒక కొత్త విషయం కనబడుతుంది రంగప్రసాద్ గారు నాకు.
<chuckles> హ్మ్. చెప్పండి. ఆ!
వంకాయలు చాలా మంది వంకాయలు పండిస్తూ ఉంటారు.
అవునండి.
కాకపోతే ఏంటంటే ఒకరు వేస్తే ఆ క్రాప్ ఒకటే రకమైనటువంటి క్రాప్ వేస్తారు.
ఆ!
వంకాయలలో ఒకటే రకం కనబడుతూ ఉంటుంది.
ఆ!
బట్ నాకు మాత్రం స్టార్టింగ్ లైన్ నుంచి ఈ లైన్ వరకు ఒక్కొక్క లైన్లో ఒక్కొక్క తీరు వంకాయ కనబడుతూ ఉంది.
హ్మ్.
ఏంటి అసలు ఇట్లా వేయడం వల్ల ఏంది బెనిఫిట్?
ఏం లేదండి. ఈరోజు మన ఈ నలుగురున్నారంటే నలుగురికి ప్రిఫరెన్సెస్ వేరేగా ఉంటుందండి. ఒకరు తెల్ల వంకాయ తినాలంటారు, ఒకరు పొడుగు వంకాయ తినాలంటారు, ఒకరు నల్ల వంకాయ అంటారు, ఒకరు పెనాడు వంకాయ అంటారు, ఇంకొకరేమో తెల్ల వంకాయలో రౌండ్‌ది కావాలంటారు, లాంగ్‌ది కావాలంటారు.
అవును
ఇంతమంది కన్స్యూమర్ ప్రిఫరెన్సెస్‌ని చేసుకుంటున్నప్పుడు మనం అందరికీ క్యాటర్ చేయాలి కదండీ.
అవును.
ఇప్పుడు ఏదో ఒక వంకాయ ఏసామంటే వాళ్ళు ఆహ్, ఈ ప్రతిసారి ఇదే వంకాయ కదా అంటారు. వంకాయ తినేవాళ్ళు కూడా వారం వారం ఒక్కో వంకాయ మార్చి తినగలిగితే వాళ్ళకి చాయిస్ ఉంటుంది. అది కన్ కొంతమంది ఏమంటే నల్లది ప్రిఫర్ చేస్తారు. కొందరు తెల్ల వంకాయ ప్రిఫర్ చేస్తారు. అందుకని మనం ఇదెంత అండి ఒక ఐదు, ఆరు గుంటలు ఉంటుందేమో. ఐదు, ఆరు గుంటల్లో ఐదు రకాల వంకాయలు పండిస్తున్నాం.
ఓకే.
ఒకటి నల్ల వంకాయ, తెల్ల వంకాయ, పొడుగు వంకాయ, ఆహ్, పెనాడ వంకాయ, స్ట్రైప్స్ వరికట్టి అంటారు. అయి ఇలా ఐదు రకాలు పండిస్తున్నామండి ఇక్కడ.
సో నేను వంకాయలలో ఇప్పుడు తెల్ల వంకాయ షేప్లో నాకు ఇక్కడ ఒక వంకాయ కనబడిందండి.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఇక్కడ
అదంతా పెనాడు వంకాయండి. అది లోకల్ బ్రీడ్.
ఈ ఈ బ్రీడ్ నేను ఎక్కడ చూడలే ఇది.
ఆ! ఇక్కడ తె మనకి తెలంగాణలో కొంచెం తక్కువ ఉంటుందండి. కోస్తా వాళ్ళు ఎక్కువ తింటా ఉంటారు. ఇది నేటివ్ బ్రీడేనండి. ఆ సీడ్స్ మనమే వేసుకుంటే అసలు మనం బయట కూడా కొనక్కర్లేదు. బాగా ప్రాపగేట్ మన సీడ్స్ మనమే పెంచుకోవడం వల్ల ఇంకా అడ్వాంటేజ్ అవుతుంది. మనమే ప్రాపగేట్ చేసుకోవడం వల్ల.
అవును, అంటే వెనకటి రోజుల్లో కూడా ఈ విత్తనాలు అన్నీ
ఆ! ఈ విత్తనాలు మనం కాస్ట్ తగ్గించుకోవాలి అంటే వ్యవసాయంలో సీడ్స్ దగ్గర నుంచి మొదలుపెట్టాలి.
అవును.
ల్యాండ్ ప్రిపరేషన్ చేసుకోవాలి. సీడ్స్ మనమే చేసుకోవాలి. ఆ! ఆ నారు పోసుకోవాలి, మనమే చేసుకోవాలి. ఇప్పుడు ఇంత హెల్తీగా ఉన్నాయి దేవుని దయ వల్ల. ఇప్పుడు చూసి దీనికి ఏం చేయలేదండి. మీరు ఇక్కడ చూసారంటే మీరు కిందంతా చూసారా?
హ్మ్.
అంత ఆచ్ఛాదన. దీనివల్ల నేను వాటర్ కన్జంప్షన్ అని చూసారా ఎలా ఉందో?
అవును. చాలా తడిగా ఉంది.
ఆ! ఇప్పుడు వాటర్ కూడా మనం రోజు ఇవ్వక్కర్లేదు. ఇలా ఉంది అంటే మనం కింద ఈ కలుపు ఆచ్ఛాదన చేసి చేయడం వల్ల మీకు తర్వాత జీవామృతం పోయడం వల్ల మనకి కింద మాయిశ్చర్ అనేది బాగా రీటైన్ అవుతుంది.
హ్మ్.
మైక్రోబ్స్ అనేది బాగా పెరుగుతుంది.
హ్మ్.
ప్లాంట్స్ కూడా హెల్తీగా ఉంటుంది. దానితోటి ఇక ఇది కాకుండా ఈ సొర కూడా వేసేస్తూ ఉంటాం కదండి.
అవును. మధ్యలో మధ్యలో సొర ఏసారు.
ఉమ్, సొర సొర వల్ల మనకి ఏంటంటే సొర కూడా కింద పాకినప్పుడు గ్రౌండ్ సాధ్యమైనంత వరకు డైరెక్ట్గా కనబడకూడదు, ఎక్స్పోజ్ అవ్వకూడదు.
హ్మ్.
ఉమ్.
అంటే ఇప్పుడు మీరు చెప్పేదేంటంటే ఎండ కొడుతుంటే మనం పైన ఏదన్నా షెల్టర్ ఏసుకున్నట్టుగా భూమికి ఒక షెల్టర్ ఏసిన.
ఆ. అంతే పాలీ హౌస్లో మీరు గ్రీన్ హౌస్లో వేసుకుంటున్నట్టు మనం తక్- అది అంటే అక్కడ ఖర్చు పెట్టుకుని మనం వేసుకోవాలి. ఇక్కడ ఖర్చు లేకుండా అడిషనల్ ఇన్కమ్ జనరేట్ చేస్తూ చేస్తుంది.
చాలా మందేంటంటే ఇప్పుడు నేనే, నేనే షాక్ అయినా. ఎందుకంటే డిఫరెంట్ వంకాయలు ఒకేసారి అరే! ఈ సారేంటి అన్ని వంకాయలు పెడుతున్నాడు ఈడ. ఒక్కసారి ఆహ్, కొన్నిటికంటే తెగుళ్ళు కూడా వస్తాయి కదా సార్. అంటే పాకేటువంటి అవకాశాలు ఉంటాయి.
అవును.
దానివల్ల పంట కూడా నష్టపోతా ఉంటాం కదా!
ఆ,
సో, అవి రాకుండా ఏం చేయాలి సార్?
ఈ తెగు మనం ముందు నుంచి మీరు చెట్టుకు కానీ ఇమ్యూనిటీని డెవలప్ చేశారంటే ల్యాండ్ ప్రిపరేషన్లోనే మీరు నీట్గా బెడ్లు చేసుకుంటారా లేకపోతే ఎరువు వేసేస్తే అక్కడి నుంచి మొక్కల్ని పెట్టుకుని ఈ కలుపు కింద ఆచ్ఛాదన చేసేసి రెగ్యులర్గా జీవామృతం ఆ, ఇటువంటివి చేసుకుంటున్న ఫిష్ అమైనో యాసిడ్ కానీ జీవామృతం కానీ పంచగవ్య ఇటువంటివి ఇస్తూ ఉంటే మీకు ప్లాంట్ ఇక్కడ ప్లాంట్స్ అన్ని చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఎండాకాలం అయినా కూడా చాలా హెల్తీగా ఉన్నాయి.
అవును. క్రాప్ కూడా ఏం లేదు.
మీకు వన్ మంత్ అయ్యాక బాగా పెరిగిపోయినప్పుడు కావాలంటే ఒకసారి ప్రూనింగ్ చేస్తాము.
హ్మ్.
దీన్ని నేను more more than six months maintain చేస్తాను.
హ్మ్. చాలా మందేంటంటే two months, three మంత్స్‌లో క్రాప్ కట్టు
Six to nine months maintain చేస్తా. లేదు, six to nine months maintain చేయాలి. త్రీ మంత్స్లో చేస్తే మళ్ళీ విత్తనం వేసుకుని మళ్ళీ ఆరు నెలలు అరవై రోజులు వెయిట్ చేయడం ఎందుకండి?
మళ్ళా చేయాలి. హ్మ్.
ప్రూనింగ్ చేస్తే మళ్ళీ పదిహేను రోజులకి మళ్ళీ వచ్చేస్తుంది.
హ్మ్.
ఉం?
సో, నేను క కల్టివేషన్‌కి సంబంధించి కూడా చూస్తే ఎక్కడ కూడా కొంత గడ్డి అనేది మనకెక్కడ కనిపించట్లేదు. ఈ స్థాయిలో చూస్తే
ఆ, గడ్డి వస్తే తీసి అక్కడ పడేసి దాన్ని మనం యూజ్ చేసుకోవాలి.
హ్మ్.
గడ్డిని యూజ్ చేసుకుని గడ్డిని కూడా భూమిలో కలిపేస్తా ఉంటే, ఎండిపోయి కలిపేస్తా ఉంటేనే మీకు భూమిలో సారం పెరుగుతూ ఉంటుంది.
సార్ చాలా మందేంటంటే చాలా మంది రైతుల దగ్గర నేను చూసాను. మిర్చి తోటలో గానివ్వండి, టమాటాలో గానివ్వండి, వంకాయలలో గానివ్వండి, ఈ బెడ్స్ ప్రిపేర్ చేసినప్పుడు చాలా మందేంటంటే ఇప్పుడు మనం ఇక్కడ బెడ్ ఉంది.
ఉం.
సో, ఇక్కడ మనకు కనిపిస్తుంది. బెడ్ ప్లేస్‌లో మీరు గడ్డినేసారు, డ్రిప్స్ పెట్టారు. కానీ చాలా మంది ఒక కవర్‌ననేది అక్కడి నుంచి ఇక్కడి వరకు ఒకటి పే వేస్తున్నారు.
అసలు అది బ్లాక్ కవర్ భూమిలో కలిసిపోతుందా కలవదా అనేది కూడా ఇమ్మెటీరియల్.
హ్మ్.
బ్లాక్ కవర్ అనేది రాంగ్ కాన్సెప్ట్.
హ్మ్.
ఇది
ఎందుకంటే దాన్ని ఎందుకేస్తున్నారు? దాన్ని ఏయడం వల్ల వాళ్ళకేం బెనిఫిట్?
అది ఆ బ్లాక్ కవర్ వేసుకుని దాన్ని హోల్స్ పెట్టి మొక్కలు పెడితే కింద ఏంటంటే కలుపు రాకుండా ఉంటుంది అనుకుంటున్నారు.
హ్మ్.
ఆ? కలుపు వస్తే ఒకసారి తీసేసి ఎండబెట్టి మళ్ళీ భూమిలో కలిపేయండి, మీకు భూమిలో సారం పెరుగుతుంది.
హ్మ్.
బ్లాక్ కవర్ వేయడం వల్ల ఆ కవర్ అది భూమిలో కలిసిపోయినా కలవకపోయినా మీకు ఎండ ఉద్దుతుకి రేడియేషన్ ఇది అయ్యి కింద జీవరాశులన్నీ చచ్చి ఊరుకుంటాయి.
అవును. సో, వేడి వల్ల
ఆ ప్లాంట్‌కి కావాల్సిన ఎన్ని మైక్రోబ్స్ అన్నీ పోతాయి. దా- అప్పుడు మనం ఆర్టిఫిషియల్ ఫీడ్ ఇవ్వాల్సి వస్తుంది అంత.
దాని వేడి వల్ల చెట్టుకు గూడా కొంత
అంతే, చెట్టుకి కింద రేడియేషన్ క్రియేట్ అవ్వడం లేదంటే భూమిలో వే వేడి క్రియేట్ అవ్వడం. అదే కానీ మీరు ఈ సొరకాయ అటువంటివి వేసేసారనుకోండి, సొరకాయ కానీ మన ఇది స్వీట్ పొటాటో కానీ అవి వేసేస్తే కింద కవర్ అయిపోతుంది ల్యాండ్.
హ్మ్. హ్మ్. ఓకే. ఏం చేసినా మొత్తం భూమిని కవర్ చేయాలి.
ఆ! కవర్ చేసేస్తాం.
చల్లగా ఉండే విధంగా చూడాలి.
అంతే. భూమి అప్పుడు భూమి కవర్ అయిందంటే మీకు భూమి నుంచి వచ్చే రేడియేషన్ ఎండాకాలంలో బాగా తగ్గిపోతుంది.
ఇంత
ప్లస్ తర్వాత అది కట్ చేసేయండి, అది భూమిలో కలిపేసేయండి.
నిజంగానే. హ్మ్.
కలిపేస్తా ఉంటే భూమిలో సారం పెరుగుతూ ఉంటుంది.
ఓకే. దానివల్ల ఏంటంటే రైతులకి మళ్ళీ బెనిఫిట్.
ఆ! మీ కలుపు మందు ఈరోజు మీరు ఈరోజు పని చేయకుండా మీకు ఇది అవుతుంది కానీ లాంగ్ టర్మ్ చాలా చాలా బ్యాడ్. Not only health, ల్యాండ్ని పాడు చేస్తున్నారు, మన హెల్త్ని పాడు చేసుకుంటున్నాము, భూమిని భూమి అసలు ఎందుకు పనికి రాకుండా చేస్తున్నాము.
అవును. భూమిలో సారాన్ని కూడా కోల్పోతున్న సిట్యుయేషన్స్ ఉన్నాయి.
ఆ!
సో, అంటే ఇంకొక ఇంకొక పాయింట్ ఏంటంటే సార్, నాకు ఇప్పుడు మనం ఈ బెడ్స్ అవన్నీ ప్రిపేర్ చేసాము. వీటన్నీ ఓకే. అయితే చాలామంది రైతులు ఏం చేస్తున్నారు అనంటే కొంత పంటకి పురుగు రాగానే దాన్ని ఏం చేస్తా ఉన్నారు, ఆ! అయిపోయిందని చెప్పేసి మొత్తం పీకేస్తున్నారు. సో, దానివల్ల ఏంటి అసలు రైతులు నష్టం?
పురుగు వచ్చినప్పుడు మీరు ఫస్ట్ హెల్తీగా పెంచుతామంటే పురుగు చాలా మటుకు అరికట్టచ్చండి. ఆ కషాయాలు ఉన్నాయి కదండి, అగ్నాస్త్రం ఉంది, తర్వాత దశపర్ణి కషాయం పది రకాల ఆకులు తీసుకొచ్చి ఒక ముప్పై రోజులు కుళ్ళబెట్టేసి అది ఇవ్వండి, మీకు ఎంత మంచిది అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు పైసా.
అవును. చాలా హెల్తీ.
తర్వాత ఈ కానుగా గింజలు స్ప్రే చేసి సీతాఫలం తింటాం, సీతాఫలం గింజలు, గానుగా గింజలు, వేపాకు గింజలు, దేవుడు ఇవన్నీ ఇప్పుడు ఊరికే ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ పెంచండి. చెట్లు తోట నాకు ఏదో పండి ఈరోజు పండించే మామిడి జామ కాదు, తోట నాక వేప చెట్టు ఉండాలి, గానుగ చెట్టు ఉండాలి, సీతాఫలం ఉండాలి, ఇది చింత చెట్టు ఉండాలి.
హ్మ్.
ఈ ఆకులన్నీ కూడా జిల్లేడు చెట్టు, ఇవన్నీ ఎంత ప్రాముఖ్యత కలిగినవండి.
అన్ని చెట్లున్నాయి. హ్మ్. అన్నీ. హ్మ్. అవును. నేను మీ ఫార్మ్‌లో గూడా నడుచుకుంటూ వచ్చేటప్పుడు నాకు చాలా అదంతా వేడిగా అనిపించింది సార్. అంటే ప్లెయిన్ రూ రూట్‌లో వస్తుంటే. బట్ నేను వంకాయ చెట్లలోకి రాగానే <smacks lips> వెదరా లేదంటే మరి ఇందులో ఉన్నటువంటి టెంపరేచరా గాని చాలా చల్లగా అనిపిస్తుంది.
<chuckles> మీకు ఇంకా టమాటోలు అయితే ఇంకా మక్కలు బాగా ఇప్పుడు దీంట్లో ఇప్పుడు మక్కలు వేయాలి నెక్స్ట్ బాగా మక్కలు మేము మక్కలు వేయడం వేయడం వల్ల ఎండ ఉధృతి ఈ రెండు నెలలు బాగా కాపాడుకోవాలండి.
ఓకే. దానివల్ల
ఏప్రిల్ మే, మనకి జూన్ వర్షాలు పడేసరికి కూడా చివరి అయిపోతుంది, జూన్ ఫిఫ్టీన్త్ అంతవరకు చాలా ఈ ఎండ ఉధృతి నుంచి మొక్కల్ని చాలా జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే వంక మ మక్కలేయడం వల్ల దాని నీడ అనేది వీటి పైన పడుతుంది.
పడుతుంది,
డైరెక్ట్‌గా వచ్చే వడగాలి కూడా దీన్ని తాకకుండా
తగ్గు తగ్గిస్తుంది. వేడి గాలుల్ని కూడా అరికడతా ఉంటుంది. బార్డర్లో వేయాలి, మధ్యలో వేయాలి. బార్డర్స్ అంతా చుట్టూ వేస్తే బయట నుంచి వచ్చే వేడి గాలుల్ని తగ్గిస్తుంది.
Yes. Yes. Right. Thank you. Thank you sir. Thank you sir.
Thanks అండి.
మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో, రైతులందరికీ కూడా ఇది చాలా మంచి ఇన్ఫర్మేషన్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే మనము ఒకే తీరు వంకాయ వేస్తా ఉంటాం. దాంట్లో వచ్చినటువంటి నష్టానికి అయ్యో! వంకాయ ఏసానే నష్టపోయాను అంటూ కూడా బాధపడుతూ ఉంటారు. కానీ ఇలా అన్ని రకాల వంకాయలు వేయడం వల్ల ఖచ్చితమైనటువంటి బెనిఫిట్స్ ఉంటాయి. దాంట్లో పాటుగా ఈ కింద ఏదైతే మనకు గడ్డి లాంటిది వస్తూ ఉంటుందో ఈ గడ్డిని తీసేసి మనం ఏం చేస్తాం, కల్పించడం, దాన్ని తీసుకెళ్ళి ఎక్కడో పడేయడం చేస్తా ఉంటాం. అలా చేయడం కాకుండా ఇలా చెట్టుకి చెట్టుకి మధ్యలో ఈ విధంగా వేసుకోవడం వల్ల ఇది ఒక ఎరువులా పనిచేస్తుంది. దాంతో పాటుగా భూమి అంతా కూడా భూమికి మనం ఇచ్చేటువంటి నీళ్ళన్నీ కూడా స్టోర్ కావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మళ్ళీ గడ్డి పెరగకుండా కూడా ఈ యొక్క మనం పీకేసిన గడ్డే తిరిగి ఒక ఎరువులా పనిచేయడం వల్ల మొక్క మరింతగా బలంగా పెరుగుతుంది. కంప్లీట్ గా కూడా భూమిని చల్లపరిచే విధంగా మనం చూసుకున్నట్లయితే భూమిపై మొత్తం కూడా ఇలా సోర కావచ్చు, లేదనుకుంటే ఇలా మనం ఏ పీకేసినటువంటి పిచ్చి గడ్డి అంతా కూడా దీనిపైన వేయడం వల్ల కంప్లీట్ గా ఇటు మొక్కకు అదేవిధంగా మన భూమికి రెండింటికి కూడా సేఫ్ పాయింట్ లో ఉండి పంట పెద్ద ఎత్తున కూడా దిగుబడి వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయని కూడా రంగప్రసాద్ గారు చెప్తా ఉన్నారు. రైతులందరూ కూడా ఈ ఫార్మాట్ ని పాటిస్తే ఖచ్చితంగా కూడా మంచి సక్సెస్ ఉంటుంది. మరో ఎపిసోడ్ తో మళ్ళీ కలుద్దాం. అంటే నేను చూస్తుండే సుమన్ టీవీ.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.